నెల్లూరులో ఉన్న ప్రజలందరూ చెప్తున్నాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం వస్తుంది. ఏదైనా మిమ్మల్ని సంప్రదించి మీతో డిస్కస్ చేసి చేస్తా. ఎందుకంటే అమరావతి రాజధాని అమరావతి రాజధానికి యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలని ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని సాధించారు ల్యాండ్ పూలింగ్లో. రెండు వేల పదిహేను జనవరి ఒకటి రెండు వేల పదిహేను జనవరి ఒకటి ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీకి అంటే యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా కోర్టు లిటిగేషన్. ఎందుకంటే తెల్లవారు ఆరు నుంచి పన్నెండు దాకా యాభై ఎనిమిది రోజులు తిరిగి అక్కడ తెల్లవారి ఆరు నుంచి రాత్రి పన్నెండు దాకా కావాల్సిన కనుక్కోండి, అమరావతిలో ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా మీరు ప్రభుత్వానికి ల్యాండ్ పూలింగ్లో ల్యాండ్ ఇస్తే మీకు తిరిగి ప్లాట్ రూపంలో ఎంత ఇస్తారు, ఇక్కడ ఏం కడతాం, ఇక్కడ ఏం కట్టడం వల్ల మీ ప్లాట్ల ఆదాయం ఎన్నో రెట్లు పెరుగుతుందని అన్నట్టుగానే ఈ ప్రభుత్వం పోయేటప్పటికి చదరపు అడుగు చదరపు గజం ఆడ నలభై ఎనిమిది వేలకు రిజిస్ట్రేషన్ అయింది. ల్యాండ్ పూలింగ్ తీసుకోకముందు చదరపు గజం ఐదు వేలు మూడు వేలు ఉండింది, ఐదు వేలు మూడు వేలు ఉండింది. దానికి కారణం ఏంటంటే అక్కడ డెవలప్ చేసాం, తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అమరావతి రాజధానికి ఆ యొక్క క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు, ఆ రెండు వందల పదిహేడు ముప్పై నాలుగు వేల ఎకరాల్లో రోడ్లు డ్రైన్స్ వేయడానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము. అదంతా ప్రజాధనం, దాన్ని వేస్ట్ చేశారు. ప్రజలు ట్యాక్స్ కడితే వచ్చిన డబ్బు అది. ప్రభుత్వానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలు ఇంటి పన్ను కానీ లేకుంటే జిఎస్టీ కానీ లేక ఇంకో ట్యాక్స్ కడితే వస్తుంది. అలాంటి కట్టిన దాన్ని ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నాశనం చేశారు. నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు షాపులలో కానీ ఇళ్ళల్లో కానీ ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా మిమ్మల్ని సంప్రదించకుండా, లోకల్ నాయకులు సంప్రదించకుండా ఎటువంటిది కూడా జరగదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం నేను సర్వేపల్లి కాలువ కట్టంతా ఎత్తేస్తానని ప్రచారం చేశారు, జాఫర్ కెనాల్ కట్ట ఎత్తేస్తానని ప్రచారం చేశారు. ఆఖరాకి పగలు నేను ఒక్క ఇల్లు అంటే ఒక ఇల్లు జాఫర్ కెనాల్ టచ్ చేయలేదు, అదేవిధంగా సర్వేపల్లి కాలువ కట్ట టచ్ చేయలే. కానీ మా ఈ ప్రభుత్వం మొత్తం కొట్టేసింది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, నాకు పేదలు నిరుపేదల యొక్క బాధ తెలుసు. నేను పుట్టి పెరిగింది ఒక పేద కుటుంబంలో, పూరి గుడిసెలోనే, ఎంఎస్సీ చదివింది కూడా పూరి గుడిసెలో. ట్యూషన్లు స్టార్ట్ చేసిన నారాయణ ఇన్స్టిట్యూషన్ ఈరోజు ఇంత డెవలప్ అయింది కూడా ఆ పూరి గుడిసెలో ట్యూషన్ చెప్పి, అందువల్ల ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేను పిలిచిస్తా, మీరు అప్లై చేసినా చేయకపోయినా. పోయినసారి నలభై మూడు వేలు శాంక్షన్ చేశా, వాటిని అన్యాయం చేశారు పూర్తి చేయకుండా. ఈసారి అవసరమైతే మరొక నలభై మూడు వేలు నెల్లూరు శాంక్షన్ చేసి ఇల్లు లేని ప్రతి పేదవాడిని నేనే పిలిచిస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నాను. దయవుంచి మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించుకోవాలి.
సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.